తెలుగు రాష్ట్రాల్లో గతేడాది ఆగస్టు సెప్టెంబర్ నాటి వరద బాధితుల్ని ఆదుకునేందుకు ఈనాడు గ్రూప్ ఏర్పాటు చేసిన సహాయ నిధికి తొమ్మిది కోట్ల నలబై మూడు లక్షల యాబై ఒక వేల ఆరు వందల పదిహేను రూపాయలు సమకూరాయి గతేడాది ఉమ్మడి కృష్ణ గుంటూరు వరంగల్ ఖమ్మం నల్గొండ జిల్లాలు వరద బారిన పడ్డాయి ప్రధానంగా బుడమేరు మున్నేరు ఉగ్ర రూపానికి విజయవాడ నగరంతో పాటు శివారు కాలనీల్లోని ఇళ్లు దుకాణాలు కుటీర పరిశ్రమలు నీటమునిగి అనేక మంది కట్టుబట్టలతో మిగిలారు పంట భూములను వరదలు ఊడ్చేశాయి ని సామాజిక బాధ్యతగా భావించిన రామోజీ గ్రూప్ సెప్టెంబర్ నాలుగున ఐదు కోట్ల రూపాయలతో సహాయ నిధిని ప్రారంభించింది ప్రజల నుంచి విరాళాలను ఆహ్వానించింది ఢిల్లీకి చెందిన గేట్వే డిస్ట్రీ పార్క్ లిమిటెడ్ కోటి రూపాయలు ఇతర దాతల నుంచి మూడు కోట్ల ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఆరు వందల పదిహేను రూపాయలు విరాళాలు అందగా రామోజీ గ్రూప్ డైరెక్టర్స్ ఉద్యోగుల ద్వారా నలభై ఒక్క లక్షల అరవై ఏడు వేల రూపాయలు సమకూరాయి మొత్తంగా తొమ్మిది కోట్ల నలభై మూడు లక్షల యాభై ఒక్క ఆరు వందల పదిహేను రూపాయలకు చేరిన ఈనాడు సహాయ నిధి ఇక ముగిస్తున్నట్లు రామోజీ గ్రూప్ తెలిపింది విరాళాలు పంపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపింది ఈ నిధితో చేపట్టబోయే కార్యక్రమాల వివరాలను ఈనాడు ఈటీవీ ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తామని ప్రకటించింది